హాయ్ అండి, welcome to cute Hanshu channel. Yadagirigutta temple దగ్గరకు వచ్చాము. చిన్నోడికి ఈ పొట్టు పెట్టిస్తున్నాం అనమాట. అస్సలు పెట్టించుకోవట్లేదు చిన్నోడు, బట్ ఫైనల్ పెట్టించుకున్నాడు. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. కిందనే వెహికల్ పార్క్ చేసి పైకి వెళ్తున్నాము. బస్సులో వెళ్దామని ఈసారి ట్రై చేసాం బస్ ట్రిప్ అయితే. కానీ బస్ ట్రిప్ చాలా బాగుంది. హన్షు అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది. కానీ బస్సులో వెళ్ళడం అదొక థ్రిల్లింగ్గా ఉంది. కార్లో కంటే బస్సులో బాగుంది. చిన్నోడు వాళ్ళ తాతతో చూడండి ఎట్లా చేస్తున్నాడు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది వాళ్ళకి వాళ్ళ మీద ఎందుకు ఇంత ప్రేమ ఉంటుంది తాత అమ్మమ్మకి అనిపిస్తుంది. ఫైన్. ఇంకా చూడండి టర్నింగ్స్. కానీ బస్ డ్రైవర్ మాత్రం సూపర్ టర్నింగ్లు చేస్తున్నాడండి. అటు ఇటు పడుతూనే ఉన్నాము. యాదగిరిగుట్ట టెంపుల్ లోపలికైతే ఎంటర్ అయ్యాము. చాలా పెద్ద టెంపుల్, చాలా బాగుంది. వెళ్తున్నాము, బట్ ఫోన్స్ అయితే ఎలో లేదు దర్శనంకి. దర్శనం అయిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చి పైకి ఫోన్స్ తీసుకు వెళ్ళొచ్చు అని చెప్పి మాకు అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. సో మేము అలాగే తీసుకెళ్ళాము. చూడండి ఎంత బాగుందో. ఈ లోపల నుంచి వెళ్తుంటే ఏదో లోకంలోకి వెళ్తున్న ఫీల్ అయితే ఉంది. కానీ చాలా బాగా రెనోవేట్ చేశారు యాదగిరిగుట్ట టెంపుల్ని. వెళ్తున్నాము. నాన్న ఏదో చెప్తుంటే హన్షు కూడా అదే మాట్లాడుతుంది. ఇంకా ఫైనలీ టెంపుల్ లుక్ అయితే ఇలా ఉంది. అసలు ఎంత బాగుందో. హన్షుకి కూడా ఈ యాదగిరిగుట్ట చాలా ఇష్టము. ఎప్పుడైనా యాదగిరిగుట్ట వెళ్దాం వెళ్దాం అని అడుగుతుంది. ఎందుకంటుందో మాకు కూడా తెలీదు. కానీ హ్యాపీగా వెళ్తాము వెళ్ళినప్పుడు. కొండపైన నుంచి కిందకి ఇలా ఉంది. ఇంకా వాళ్ళ నానమ్మ తాతయ్య, ఇటు సైడు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య, చిన్నోడు హన్షు. ఇదండి మా ఫ్యామిలీ. వాళ్ళ నాన్న అయితే రాలేదు. ఇక్కడ హన్షు అలిగిందండి, ఏదో కావాలని అడిగితే నేను కొనివ్వలేదు. సో బ్రతిమలాడుతున్నారు అందరు కలిసి. చూసారా హన్షుని ఎంత ఇష్టంగా చూసుకుంటారో మా ఫ్యామిలీలో. టెంపుల్ చూడండి, వ్యూ మొత్తం ఇలా ఉంది. బాగానే రష్ ఉంది మేము వెళ్ళినప్పుడు దర్శనం. హన్షు అక్కడ నా భరతనాట్యం చేస్తున్న పిల్లల్ని చూస్తుంది. అండ్ మా నాన్న చిన్నోడు. ఇంకా అయిపోయింది మా దర్శనం అయితే, వెళ్తున్నాము.
ఇక్కడ లడ్డూ ప్రసాదం అయితే చాలా బాగుంటుంది. నాకు పులిహోర అంత నచ్చదు, లడ్డు అయితే చాలా ఇష్టం. హన్షు లడ్డు కోసం వెళ్తుంది, ప్రసాదం కోసం చెప్తుందిలే, కానీ అక్కడ ఆ సౌండ్స్కి తన వాయిస్ అంత క్లారిటీగా రావట్లేదని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. హన్షుతో వాయిస్ ఓవర్ ఇప్పించడానికి ట్రై చేస్తా అని చెప్పాను కదా, చూస్తాను. ఇంకా తనకి అది ఎలా ఏంటి అన్నది తెలీదు. హన్షుకి ఫ్రాక్ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇంకా పైనుంచి చూస్తున్నాము, ప్రసాదానికి వెళ్ళారు నాన్న వాళ్ళు. అండ్ ఫుల్ కోతులు, ఫుల్ అంటే ఫుల్ కోతులు ఉన్నాయి అసలు. చూడండి కోతులు ఎట్లా ఏదున్నా చేతిలోంచి గుంజుకొని తినేస్తున్నాయి. ఆ రకంగా ఉన్నాయి. చిన్నది లేదు పెద్దది లేదు, ఏదైనా సరే అలానే ఉంది. అండ్ చాలా కాపలా కాస్తూ నాన్న వాళ్ళకి ఇస్తున్నాడు. అండ్ హన్షుకి ఏ టెంపుల్కి వెళ్ళినా ఇవి మాత్రం కంపల్సరీ కావాలని అడుగుతుంది. అది ఎందుకో తనకి ఇష్టం అన్నమాట. అలా వేపించాము. హన్షు ఏ డిజైన్ వేసుకుందో కూడా మీకు చూపిస్తుంది. ఇంకా ఇలా ఎంతమంది పిల్లలు వేయించుకుంటారు? మీరు కూడా ఇలానే వేయించుకుంటారా? కామెంట్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అండ్
బాగుందా నా కోన? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట కొట్టేయడం మాత్రం మర్చిపోకండి.
ఇదిగోండి ఇంకా అయిపోయింది. ఇది వేసినందుకు తను 20 రూపీస్ తీసుకుంది మా దగ్గర. అండ్ అదిగోండి ఫైనల్లీ హన్షు చెయ్యి అలా ఉంది. ఇక్కడైతే చాలా రకాల బొమ్మలు, ఇమిటేషన్ జ్యువెలరీ అన్నీ ఉన్నాయి, కొనుక్కోవచ్చు. అండ్ ఇన్నిసార్లు గుడికి వెళ్ళాం కానీ ఎప్పుడూ దీనిపైన ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకో అమ్మ అన్నది అలా రాపించుకుందామా ఒకసారి చూద్దాము కీ చైన్స్ కదా అని అంటే రాపిచ్చాము. అదిగోండి హన్షు వాళ్ళ తమ్ముడి పేరు మణికంఠ అని ట్రై చేసాము. ఎన్నిసార్లు ఎప్పుడూ అనిపించలేదు ఇలా రాపియాలని, బట్ ఈసారి మాత్రం ఎందుకో అలా ట్రై చేసాము. హన్షు మణికంఠ రాసుకున్నాము. అండ్
ఇది మా తమ్ముడి పేరు, నా పేరు ఫ్రెండ్స్. మా నాన్న బండికి కిచెన్ మా నాన్న బండికి పెడదామని పెట్టించుకున్నాం ఫ్రెండ్స్.
ఈ కీ చైన్స్ అయితే మాకు 2 నేమ్స్ వచ్చేసి 60 రూపీస్ ఛార్జ్ చేశాడు.
అమ్మ పేరు, నాన్న పేరు, నా పేరు, చెల్లి పేరు, హన్షు పేరు, మణికంఠ పేరు అండ్ ఫ్రూటీ పేరు, ఇవన్నీ కలిపి మేము తనకి 300 ఇచ్చినట్టున్నాము. ఐడియా లేదు, 300 అనుకుంటున్నాను నేను. అమ్మ ఇచ్చింది, నాకు గుర్తులేదు. అండ్ అదిగోండి ఫైనల్గా మా పేర్లు. అమ్మ మా చెల్లి పేరు నా పేరు కూడా తీసాను, బట్ ఆ వీడియో డిలీట్ అయిపోయింది అనుకుంటా, నాకు కనిపించలేదు. షార్ట్స్లో పెడతాను చూడండి ఇవన్నీ మీకు. అండ్ ఫైనల్గా ఆ పేర్లు అలా వచ్చాయి. హన్షు అయితే ఎగ్జైట్గా ఉంది కీస్కి పెట్టాలని. అండ్ అయిపోయింది, రిటర్న్ అయిపోయాము. కీ చైన్స్ కూడా రాపించుకొని రిటర్న్ అవుతున్నాము. కానీ టెంపుల్ మాత్రం చాలా బాగుంది. ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే విజిట్ చేయండి ఒకసారి, చూడాల్సిన ప్లేస్. కానీ మేము వెళ్ళేసరికి దర్శనం ఆపేశారు. తర్వాత 4:30కి దర్శనం స్టార్ట్ అయింది. ఎవరైనా ఆఫ్టర్నూన్ వెళ్ళే వాళ్ళు ఉంటే ఆఫ్టర్ 4, 4:30కి వెళ్తే మీకు దర్శనం అవుతుంది. అండ్ ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. నెక్స్ట్ స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళాము. సో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ యాదగిరిగుట్ట వీడియో మాత్రమే ఇది. స్వర్ణగిరి టెంపుల్ మళ్ళీ అప్లోడ్ చేస్తాను మీకు. అండ్ నాకు ఈ ట్రిప్ అంతా కూడా 3 వీడియోస్గా నేను డివైడ్ చేసుకొని పెట్టాను అన్నమాట. విజిట్ చేయండి, మీరు కూడా విజిట్ చేయండి ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే. ఇంకా మళ్ళీ బస్లోనే వెళ్ళాలి కదా, బస్ కోసం వెళ్తున్నాము. బస్ స్టాప్ అండ్ బస్సెస్ వచ్చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఏం ఛార్జ్ చేయలేదు వాళ్ళు. వెళ్తున్నాం. హన్షు చూడండి అక్కడ ఎలా డ్యాన్స్ చేస్తుందో. రోడ్డు ఇది ఇల్లు ఏమీ ఉండదు తనకి, ఎక్కడైనా డ్యాన్స్ చేస్తుంది, పరిగెత్తుతుంది. హన్షు ఫ్రాక్ నచ్చిందా ఫ్రెండ్స్ మీకు? నచ్చితే కామెంట్ చేయండి సూపర్ అని. అండ్ బస్సెస్ అయితే స్టార్ట్ అయ్యాయి, కానీ ఆపారు మేము వెనకొస్తుంటే. వెళ్తున్నాము. హన్షు వెళ్ళిపోయింది. అండ్ మధ్యలో హన్షు ఒక చోట మాకు కనిపించలేదు, చాలా టెన్షన్ పడ్డాం. కానీ తను డేర్గా ఒక పోలీస్ దగ్గర నించుంది మేము వెళ్ళేసరికి. బట్ ఇంత కూడా ఏడవలేదు హన్షు, డేరింగ్కి చెప్పుకోవచ్చు. అదైతే జరిగింది. అండ్ ఫైనల్లీ ఇది మా యాదగిరిగుట్ట ట్రిప్పు. పైనుంచి కిందికి వస్తున్న వ్యూ అది. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు స్వర్ణగిరి చూపిస్తాను. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
కిందకైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి మా వెహికల్లో వెళ్తాము. మా వెహికల్ దగ్గరికి వెళ్తున్నాము. అండ్ ఇక్కడ నుంచి మా స్వర్ణగిరి టెంపుల్కి దగ్గరే, సో అక్కడికి వెళ్తున్నాము. అండ్ పైన నుంచి వచ్చేసరికి వాటర్, ఫుల్ వాటర్. ఇంక అందరం వచ్చి వాటర్ తాగాము. వాటర్ తాగి స్టార్ట్ అవుతున్నాము. అండ్ కింద మాత్రం పెద్ద పార్కింగ్ ఇచ్చారు. పార్కింగ్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్టే, మమ్మల్ని అయితే ఏం ఛార్జ్ చేయలేదు. అదిగోండి పైన టెంపుల్ చూడండి. ఈవినింగ్ అయిపోయింది ఆల్రెడీ అప్పటికే. పార్కింగ్ చూడండి, చాలా పెద్ద పార్కింగ్ ఉంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఆ రోజు మరి ఏం ఛార్జ్ చేయలేదు. ఇంకా సురేంద్రపురికి వచ్చాము. బట్ సురేంద్రపురి క్లోజ్ అయిపోయింది మేము వచ్చేసరికి. అండ్ బయట ఒక్కసారి అలా చూసి వెళ్ళిపోయాము. అత్తయ్య మామయ్య ఇంతవరకు చూడలేదు కాబట్టి వెళ్ళొచ్చాము. అండ్ హన్షుది ఇన్స్టాగ్రామ్ మీరు ఫాలో అవుతున్నట్టయితే ఈ శివుడి దగ్గర ఒక రీల్ ఉంటుంది చూడండి. అండ్ హన్షుకి బాగా ఫేవరెట్ అండి, చూడండి ఎలా మొక్కుతుందో. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్.